శ్రీవల్లి నాన్నను తీసుకొచ్చి రామరాజుని అవమానించాలని చూసిన భద్రావతికి ఊహించని షాక్ ఇచ్చిన నర్మదా ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి నాన్నను భద్రావతి తీసుకురావడం ఏంటి? మరి భద్రావతికి ప్రేమ నర్మదా ఏం షాక్ ఇచ్చారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా వల్లి, భాగ్యం, ఆనందరావు ముగ్గురు కలిసి ఇంటికి దొంగతనానికి వచ్చి ఇంకా డబ్బులు దొంగతనం చేసి ప్రాబ్లం క్లియర్ చేద్దామని ఆనందరావు చెప్తే భాగ్యం శ్రీవల్లి వద్దని చెప్పిన ఆనందరావు నేను పెద్ద ఏదో పొడి చేస్తానంటూ చాలా గొప్పగానే ఇంట్లో కడుగు పెడతాడు. అటు నర్మదా నర్మదా సాగర్ ఇద్దరు గొడవ పడి ఇంకా దోమల చక్రం విసిరేసేసరికి దాని ఘాటికి, అలాగే ప్రేమ సాగర్ ఇద్దరు ప్రేమ ధీరజ్ గొడవ పడి విసిరేసిన చెంబుకి రెండిట్లకి బలవుతాడు. ఇంకా వీళ్ళు కొట్టుకోవడం కాదు కానీ నన్ను కొడుతున్నారు అని చెప్పి అనుకుని ఒక చోటికి వెళ్ళి దాక్కుంటాడు. దాక్కునేసరికి ఈ లోపు నర్మద కాస్త వాటర్ అయిపోవడంతో వాటర్ కోసం బయటకు వచ్చి కట్టెని వెనకాల దాక్కున్న మనిషిని చూసి దొంగ దొంగ అంటూ కేకలు వేస్తుంది. ఇంకా పారిపోయే ప్రయత్నంలో తిరుపతిని తొక్కేసేసరికి తిరుపతి ఇటు నర్మద ఇద్దరు కూడా పట్టుకుంటారు. అప్పటికే డోర్ ఓపెన్ లో ఉండడంతో గబగబా ఇంట్లోంచి పారిపోతాడు. పారిపోయి గోడ దూకిన వాడు కాస్త రోడ్డంట వెళ్ళిపోవడం మానేసి వాడు తలరాత బాగోకో ఏంటో భద్రావతి వాళ్ళ ఇంట్లోకి వెళ్తాడు. ఇంక ఈ లోపు అందరూ కూడా నిద్రలేస్తారు. ఏ ఎక్కడమ్మా దొంగ అనగాని ఇప్పుడే మా బావ నేను పట్టుకున్నా, నేను నర్మదా పట్టుకుంటే మమ్మల్ని తోసేసి వెళ్ళిపోయాడు, పొట్టిగా ఉన్నాడు అంటూ మాట్లాడేసరికి పొట్టిగా ఉన్నవాడు దొంగతనానికి రావడం ఏంటి, అసలు మా ఇంట్లో దొంగతనం జరగడం ఏంటి? కాదు బావా, ఇందాకోసారి డోర్ ఓపెన్ లో ఉంటే నేనే డోర్ క్లోజ్ చేశాను. ఏమ్మా వల్లి నువ్వు బాధ్యత తీసుకున్నావు కదా, ఇంటి తాళాలు ప్రతిరోజు పది గంటలకే వేసేస్తానని చెప్పి ధీరజ్ని బయటే ఉంచేశావు కదా, మరి అలాంటి తప్పుడు డోర్ ఓపెన్ లో పెట్టడం ఏంటి? దొంగోడు లోపలికి ఎలా వచ్చాడు? డోర్ క్లోజ్ చేసిన నేను మళ్ళీ డోర్ ఎవరు తీశారు? పొట్టోడికి డోర్ కూడా అందదు, అంత ఉన్నాడు, అలాంటి వాడు లోపలికి ఎలా వచ్చాడు? ఇంట్లో వాళ్ళే ఎవరైనా సహాయం చేశారేమో అంటూ మాట్లాడేసరికి అచ్చి బాబో ఏం మాట్లాడుతున్నారు బాబాయ్ గారు, ఇంట్లో వాళ్ళు ఎందుకు దొంగతనం చేయడానికి సహాయం చేస్తారు అంటూ ఈ డిస్కషన్ లో ఉండగా ఈ లోపు ఆనందరావు కాస్త ఎదురింటి భద్రావతి గదిలోకి వెళ్ళిపోయాడు కదా. వెళ్ళిపోయి భద్రావతి కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. వెళ్ళిపోయిన వాడు కాస్త అక్కడికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని అమ్మయ్య నన్నెవరూ చూడలేదు అనుకునేసరికి చీకట్లో ఉండడంతో ఎవరు ఎవరు అంటూ భద్రావతి కాస్త మాట్లాడుతుంది. అలా మాట్లాడడంతో ఓర్ బాబు ఇక్కడ కూడా ఉన్నారా అని చెప్పి డోర్ వాడే కదా వేశాడు, మంకీ క్యాప్ను మళ్ళీ పెట్టుకుని తల మీద వేసేసరికి ఈ లోపు దొంగ దొంగ అంటూ భద్రావతి అంటుంది. ఈ లోపు అందరూ లేచి వచ్చేసరికి వాళ్ళ ఇంట్లోంచి కూడా పారిపోతారు. పారిపోయేసరికి బయట వీళ్ళంతా ఉంటారు. వీళ్ళు డోర్స్ తీసుకుని బయటకు వస్తారు. వాళ్ళకి కనిపించకుండా వీళ్ళకి కనిపించకుండా ఆనందరావు అయితే మొత్తానికి తప్పించుకుని పారిపోతాడు. పొట్టివాడు గట్టివాడు అన్నట్టుగానే దొంగ దొరకలేదు గాని దొంగతనం చేయలేదు గాని వాళ్ళకైతే కనిపించకుండా పారిపోతాడు. ఏంటి రామరాజు, నా ఇంటిలోకి దొంగతనానికి పంపించావా? నీ నీవు కష్టపడి పనిచేసి నీ పిల్లల్ని కోడల్ని పోషించలేక నా నా ఇంట్లోకి దొంగతనానికి పంపించావా అనగాని, ఏం మాట్లాడుతున్నావు భద్రావతి, నీ ఇంటికి దొంగతనానికి నేను పంపించడం ఏంటి అనగాని, మరి నువ్వు పంపించిన వ్యక్తే కదా నన్ను చూసి పారిపోయి వచ్చాడు, పైగా మీరంతా బయటే ఉన్నారు, అంతా కూడబలుక్కునే మా ఇంటికి దొంగతనానికి పంపించారా ఏంటి అని చెప్పనేసరికి మాటలు మర్యాదగా రానివ్వక ఏం మాట్లాడుతున్నావు, అసలు నీ ఇంటికి దొంగతనానికి పంపించవలసిన అవసరం ఏముంది? నా కొడుకులు కష్టపడుతున్నారు, నా భర్త కష్టపడుతున్నాడు, అలాంటిది నీ ఇంటికి దొంగతనానికి ఎందుకు పంపించాలి? అయినా నా భర్త ఒకరి సొమ్ము గురించి ఆలో ఆశించే వ్యక్తి కాదు అనగానే, బాగానే ఆశించలేదులే, అందుకే కదా ప్రేమను నగలు మొత్తం తీసుకురమ్మని ప్రేమకు ధీరజ్కు పెళ్లి చేశారు అని చెప్పనేసరికి మాటలు మర్యాదగా రానివ్వండి, పెద్దవారని ఇప్పటి వరకు మేము సైలెంట్ గా ఉన్నాం, ఏం మాట్లాడుతున్నారు, ఆ మా మామయ్య గారి మీద నిందలు వేస్తున్నారేంటి అని చెప్పి ఇంకా నర్మద అడిగేసరికి, అవునత్త అసలు మా మామయ్య ఏం తప్పు చేశారు? దొంగ మీ ఇంట్లోకే కాదు మా ఇంట్లో కూడా వచ్చాడు. మా ఇంట్లోకి వస్తే నర్మదక్క చూసింది కాబట్టే మేమంతా బయటికి వచ్చాము, అంతే తప్ప మేమే దొంగని మీ ఇంట్లోకి ఏమి పంపించలేదు. ఏ నువ్వు పట్టుకోలేకపోయావా? మేము పట్టుకోలేకపోతేనే మీ ఇంట్లోకి వచ్చినట్టున్నాడు. ఆయన దొంగని మేమెందుకు పంపిస్తాము? మా మామయ్య గారు అంత చేవలేని వారు కాదు. మామయ్య గారు ఎంతో దృఢంగా చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడ్డారు. అత్తయ్యని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఎంతో కష్టపడి పనిచేసి ఇంత పెద్ద కుటుంబాన్ని స్థాపించుకున్నారు. రామరాజు అంటే ఒక గౌరవం నిలుపుకున్నారు. అలాంటిది మామయ్య గారిని తప్పు పడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? అయినా మా మామయ్య గారిని ఏంటి అవకాశం వచ్చినప్పుడల్లా నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నారు, మా మామయ్య గారిని అనే హక్కు మీకు లేదు అంటూ నర్మద మాట్లాడేసరికి, అవునత్తా మా మామయ్య గారిని ఎందుకు అనాలి? మా మామయ్య గారి అనే హక్కు నీకే ఉంది. దొంగ మీ ఇంట్లోకి వచ్చినప్పుడు పట్టుకోవాల్సింది, పట్టుకోవడం అనేసి మా మామయ్య గారిని తప్పు పడితే మేమెలా చూస్తూ ఊరుకుంటాము? నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతూ ఉంటే ఎందుకు ఊరుకుంటాము అంటూ మాట్లాడేసరికి, అది కాదు, దొంగ ఇంట్లోకి వచ్చాడు, పారిపోవడం మేము కూడా చూసాం, మా ఇంట్లోకి వచ్చాడు, మేము పట్టుకోవడానికి ప్రయత్నించాం, మా ఇంట్లోంచి కూడా పారిపోయాడు, దానికి మేమేం చేయగలను? మీరు అవకాశం వచ్చింది కదా అని మా మామయ్య గారి మీద నిందలు వేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేము, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నారు. మా మామయ్య గారు ఏం తప్పు చేశారని ప్రతిసారి మా మామయ్య గారి మీద నిందలు వేసి మాట్లాడుతూ ఉంటే మా ఇంట్లో వాళ్ళు ఎవరు మా మామయ్య గారి తరపున మాట్లాడమనుకుంటున్నారా? మా మామయ్య గారికి మేమున్నాము, మా మామయ్య గారి మీద మాట పడినా మేము అస్సలు ఊరుకోము అంటూ ప్రేమ నర్మద ఇద్దరు అడ్డుండిపోతారు. అడ్డుండిపోయేసరికి నేనే చూసుకోలేనట్టుంది అని చెప్పి లోపలికి వెళ్ళబోయేసరికి, ఏంటి భద్రావతి గారు మీ ఇష్టానికి వచ్చారు, మా మామయ్య గారి మీద నిందలు వేశారు, మా మామయ్య గారే మనిషిని మీ ఇంట్లోకి దొంగతనానికి పంపించారంటూ మా మామయ్య గారు మా మామయ్య గారి మీద నిందలు వేసి ఇప్పుడేమో ఏమీ వెరగనట్టు మళ్ళీ వెళ్ళిపోతున్నారేంటి? మా మామయ్య గారి మీద వేసిన నిందకు క్షమాపణ చెప్పాల్సిందే, చెప్పకుండా మీరు ఇక్కడి నుంచి కదిలేదే లేదు అని చెప్పనేసరికి మాకెందుకు క్షమాపణ చెప్పాలి అని చెప్పాను. కానీ చెప్పాలి నాన్న, ఖచ్చితంగా అత్తే క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే మామయ్య గారి మీద నింద వేసింది అత్తే కాబట్టి, అత్తే నోటుకొచ్చినట్టల్లా మాట్లాడింది కాబట్టి. లేదంటే మా మామయ్య గారికి క్షమాపణ చెప్పకుండా వెళ్తే మాత్రం మేము అస్సలు ఊరుకోము అని చెప్పి మాట్లాడేసరికి క్షమాపణ చెప్పాల్సిందే అంటూ అందరూ మాట్లాడతారు. వల్లి మాత్రం ఆ టెన్షన్లోనే ఉంటుంది. ఒకవేళ తన తండ్రి దొరికిపోతే తన పరిస్థితి ఏంటి, తర్వాత తన బ్రతుకేమవుతుంది? తొందరపాటు నిర్ణయంతో దొంగతనానికి వస్తానంటే పోనీ ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ అవ్వచ్చు కదా అని ఇంటికి రమ్మని చెప్పాను, దొరకలేదు కాబట్టి సరిపోయింది. అయినా నాన్న ఇంట్లోంచి పారిపోయి ఎదురింటోళ్ళ ఇంట్లో దాక్కోవడం ఏంటి? బుర్రగాని పని చేయట్లేదా? సరైన సమయానికి పారిపోయాడు కాబట్టి సరిపోయింది, లేదంటే దొరికిపోతే నాన్న పరిస్థితి ఏమవును, నా జీవితం ఏమవును అన్న టెన్షన్లోనే ఉండేసరికి చెప్పండి అంటూ మాట్లాడడంతో సారీ రామరాజు అని చెప్పనగానే ఇంక ఏం మాట్లాడు, ఇంక అందరూ లోపలికి వెళ్ళండి అనగానే చాలా thanks Narmada ప్రేమ అని చెప్పనేసరికి, ఎందుకు మామయ్య గారు మీరు నాకు కృతజ్ఞతలు చెప్తున్నారు? మీరు ఇంటి పెద్ద, మీ ఇంటి గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత కోడళ్ళుగా మాకు ఎంతైనా ఉంది. మీ మీద బయట వాళ్ళు ఎవరో మాటలంటూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? అయినా నేనెందుకు ఊరుకోవాలి? మా మామయ్య గారు తప్పు చేసే మనిషి కాదు, తప్పుడు మనిషి అంతకంటే కాదు. మాకు తెలుసు మా మామయ్య గారు ఎలాంటి మనిషో, ఎలాంటి పనులు చేస్తారో. అయినా మీరు ఇంకొక తప్పు కూడా చేశారు మామయ్య గారు. అత్తయ్య గారు చేతుల్లో తాళాలు ఉన్నప్పుడు ఎప్పుడూ ఇలాంటి దొంగతనాలు ఏమీ జరగలేదు, దొంగతనాలు జరిగే అవకాశం కూడా రాలేదు. పది గంటలకే డోర్ క్లోజ్ చేసేస్తానని చెప్పిన వల్లి అక్క డోర్ ఎందుకు ఓపెన్ లో ఉంది? ఏంటి బాబాయ్ డోర్ ఓపెన్ లో ఉంటే నువ్వు క్లోజ్ చేసావా అనగాని, అవునమ్మా నేనే క్లోజ్ చేశాను అని చెప్పనేసరికి, మరి బాబాయ్ క్లోజ్ చేసిన డోరు మళ్ళీ ఎవరు ఓపెన్ చేశారు? ఇదంతా మీరు వల్లి అక్కకు తాళాలు ఇవ్వడం వల్లే. మేము మీకు చెప్పే అంత గొప్ప వాళ్ళం కాదు, పెద్దవాళ్ళం కాదు. ఇంటి బాధ్యత ఎప్పుడూ పెద్దవాళ్ళకే ఉండాలి. అదే మామయ్య గారి మీకైనా అత్తయ్య గారికైనా విలువ ఉంటుంది అని చెప్పనేసరికి రామరాజు ఆ లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంకా వల్లి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటక్క అంతలా టెన్షన్ పడుతున్నావు? వచ్చింది దొంగతనానికి వచ్చింది మీ నాన్నే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి.
ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ తెలియదు అనుకుంటున్నావా? మీ నాన్న హైటు వెయిటు ఆ పొట్ట అన్నీ నాకు తెలుసు. మీ నాన్నే దొంగతనానికి వచ్చాడు, ఆ విషయం నాకు తెలుసు, అర్థమవుతుందా? మంకీ క్యాప్ వేసుకుని నెత్తి మీద ముసుగు వేసుకున్నంత మాత్రాన తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఏం చేస్తావో తెలీదు. రేపు ఉదయానికల్లా తాళాలు అత్తయ్య గారి చేతిలో గనక పెట్టలేదనుకో, మీ నాన్నే దొంగతనానికి వచ్చారని ప్రూవ్ చేయడానికి నాకు క్షణకాలం పట్టదు. ఈ స్ట్రీట్ లో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల్లో నుంచి సీసీ ఫుటేజ్ బయటికి తీయించేమే అనుకో, మీ నాన్నే దొంగతనానికి వచ్చాడన్న విషయం తెలిసిపోతుంది. తెలిసిపోతే నీ బ్రతుకు వాళ్ళ బ్రతుకు ఏమవుతుందో నీ ఇష్టం అని చెప్పి నర్మద కాస్త వార్నింగ్ ఇస్తుంది. మరి ఏం చేస్తారు? మరి శ్రీవల్లి ఆ ఇంటి తాళాలు, ఆ ఇంటి బాధ్యత వేదవతికి అప్పగిస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.